నెల్లూరు జిల్లా కందుకూరులో స్వర్ణ స్వయం కృషి మానసిక వికలాంగుల పాఠశాలలో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. కందుకూరుకు చెందిన వాసవి క్లబ్ ఆధ్వర్యంలో కందుకూరులో వికలాంగుల పాఠశాల మొదటి నుండి వాసవి క్లబ్ వారు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు పోతున్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క కార్యక్రమంలో వాసవి క్లబ్కు చెందిన ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, మహిళా సభ్యులు అందరూ పాల్గొని స్వర్ణ స్వయం కృషి నిర్వాహకులు ప్రిన్సిపల్ అయినటువంటి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో స్వర్ణ స్వయం కృషి మానసిక వికలాంగుల పాఠశాల సిబ్బంది అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. అయితే వాసవి క్లబ్ సభ్యులు మాట్లాడుతూ సుబ్బారెడ్డి గారు చేస్తున్న సేవలు ఎంతో ఆనందదాయకమని, అలాంటి సుబ్బారెడ్డి గారి మీద మాకు ఎంతో గౌరవం ఉంది అని, ఈ యొక్క మానసిక వికలాంగుల సేవా కేంద్రానికి మేము ఎలాంటి సహాయ సహకారాలైనా చేయడానికి ముందంజలో ఉంటామని తెలియచేశారు. అలాగే ఆయన ఒక ప్రాంతం నుండి వచ్చి ఈ మానసిక వికలాంగుల విద్యార్థులను వారిని నడిపించడం అంటే చాలా కష్టంతో కూడిన పనిగా భావిస్తున్నామని, అయినా సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో టీచర్లు, వార్డెన్, వారి సిబ్బంది అందరూ సహాయ సహకారాలతో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు నడిపిస్తున్నారని, మేము వారికి ఎల్లప్పుడూ కూడా సహాయం చేయడానికి వెనుకంజ వేయమని వాసవి క్లబ్ నిర్వాహకులు స్వర్ణ స్వయం కృషి యాజమాన్యానికి, సిబ్బందికి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే విద్యార్థులకు వారి చేతనైన సహాయం పలహారాలు, పలకలు అందించారు. తొందరలో విద్యార్థులకు మంచాలు కూడా వారి చేతనైన సహాయం చేస్తామని, వారి వంతు సహాయం అందిస్తారని తెలియచేశారు.
ప్రెసిడెంట్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సందర్భంగా.
మాతాకి.
మాకు స్నేహితంగా బాగా కలిసిపోయాడు. అతని దగ్గర రియల్ ఏంటంటే ఏది అవసరమైన వస్తువు అయితేనే అది అడుగుతాడు. మేము వేరేది ఏదైనా వస్తువు ఇస్తానన్నా నాకు ఇది వద్దు అని చెబుతాడు. నాకు దరిదాపుల్లో ఈ విధంగా సుబ్బారెడ్డి గారు చెప్పినట్టు ఎవరు నాకు దొరకలేదు. ఇక్కడ ఏ వస్తువు ఇచ్చి సుబ్బారెడ్డి గారికి ధన్యవాదాలు చెబుతూ సెలవు.
ఏదంటే మన దేశానికి స్వాతంత్రం దినోత్సవం అంటే స్వాతంత్రం వచ్చిన రోజు ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు.
పద్నాలుగు
ఈ రోజుకి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం.
సరే
స్వాతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామంటే బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి మన దేశాన్ని మనం విముక్తి చెందించుకొని మనం స్వతంత్రంగా బతకడానికి మన మన రాజ్యాంగాన్ని మనం తయారు చేసుకొని మన ఇచ్ఛానుసారంగా మన స్వేచ్ఛగా మనం బతకడం కోసం ఈ స్వాతంత్ర పోరాటం జరిగి స్వాతంత్ర దినోత్సవం వచ్చింది కాబట్టి దినం వచ్చింది కాబట్టి ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని మనం ఆగస్టు పదిహేను జరుపుకుంటున్నాం.
సరే అన్నారు సరే.
ఎంత వచ్చిందో మన దేశానికి విముక్తి ఆకాశాన్ని స్వేచ్ఛగా ఎగిరిన రోజుని మనం గుర్తు చేసుకుంటూ అదే అదే విధంగా మనం కూడా ఎగరవేసుకుంటూ మన స్వేచ్ఛ వాయువుని పీల్చుకుంటూ ఇంతగా మన దేశాన్ని అభివృద్ధి చెందిస్తున్నాము. ఈ నేటి బాలలే రేపటి పౌరులు అనేది గుర్తుంచుకొని ఎంతమంది కష్టపడి మన దేశాన్ని స్వాతంత్రం తెచ్చారో ఆ విధంగా మన దేశాన్ని మన దేశాభివృద్ధికి ఈ పిల్లలందరూ తోడ్పడి రేపు దేశాన్ని అత్యున్నత స్థాయిలో నిలబెడతారని కోరుకుంటున్నాము. ఈ ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి పతాకావిష్కరణ అవి చేస్తూ ఉంటాము. మాకు వీలైనంత వరకు సార్ అడిగినంత వరకు మేము ఈ దివ్యాంగుల పా పాఠశాలకి సహాయం అందిస్తూనే ఉంటామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.
అడుగుపెట్టిన శుభ సందర్భంగా ఈ కార్యక్రమం ఇక్కడ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి సుబ్బారెడ్డి గారు ఇవ్వండి స్టాఫ్.
మన స్వర్ణ స్వయం కృషి మానసిక వికలాంగుల పాఠశాలలో వాసవి క్లబ్ తరపున జెండా వందనానికి.
Please subscribe Rahul News.